హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే అందెశ్రీ గారు కవి, కవులు బ్రతకాలి, ఎన్ని ఏళ్ళైనా బ్రతకాలి, మనిషి మాయమైపోతున్నాడు అన్న ఒక పాట ఎంత చక్కగా పాడిండు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఈ నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇరవై ఐదు పైసల రొత్తులను కాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. ఇరవై ఐదు పైసల రొత్తులను కాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైదంద భక్తి ముసుగు తొడిగి బలె పోజుగొడతాడు. దైవాల పేరుతో చం చందాల కైదంద భక్తి ముసుగు తొడిగి బలె పోజుగొడతాడు. యుక్తి పేరానరుడు రక్తిలో రాజయ్యి, యుక్తి పేరానరుడు రక్తిలో రాజయ్యి, రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నాడమ్మా. ఎంత మంచి మాట, మానవ విలువలను పెంచే ఒక మంచి పాట ఇదెంత బాగుంది. ఎర్ర సముద్రంలో నేను చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా పశువుల కాపరిగా గోదలు కాసుకునేటప్పుడు ఈ పాట వచ్చింది. నాకు చాలా మంచి పాట ఇది. నాకు జయ జయ హో తెలంగాణ అనే పాట అందెశ్రీ గారు ఇంత చక్కగా రాసి ఎంత అద్భుతంగా చరిత్రలో నిలబడ్డాడు అతను. అలాగే ఇలాంటి కవులు ఎంతో కాలం బ్రతకాలి, సమాజాన్ని మేలుకొల్పే వారు బ్రతకాలి, అది కోరుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కోరుకుందాం. కవులు బ్రతకాలి, రచయితలు బ్రతకాలి, ఒక సమాజాన్ని మేల్కొల్పి మానవ విలువలను పెంపొందించే, మానవ విలువలను లేపే మనిషి మనిషిలాగా బ్రతకాలని చెప్పే మనిషి బ్రతకాలి, మనిషే ఉండాలి, మానవత్వం ఉన్నవాడు ఉండాలి, బ్రతకాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి అయ్యో అందరూ కోరుకోండి, మంచి విలువలున్న వాళ్ళు ఎక్కడో ఉన్నాడు, మాయమైపోతున్నాడు అంటే ఇప్పుడు అందెశ్రీ కూడా మాయమైపోతున్నాడు, మనిషి అన్నవాడు మాయమవుతున్నాడు అనే ఒక బాధ నాకు ఒక మిగిలిపోయింది, చాలా బాధ. ఎందుకంటే ఒక మంచి మానవ విలువలను పెంపొందించే మనిషి లేకపోతే ఎంత బాధాకరమో. మనము చాలా కోల్పోయాం, మంచి కవిని కోల్పోయాం. చాలా బాధాకరం, చాలా దుఃఖకరం ఈ సంఘటన జరగడం. పోకుంటే జరగకుంటే బాగుంటుండే, కానీ జరిగింది. కానీ ఇప్పుడైనా ఆయన పాటల ద్వారా మనం మేల్కొల్దాం, మనిషిగా బ్రతుకుదాం, సమాజానికి ఉపయోగకరంగా బ్రతకాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.